Hi guys, welcome to my channel RS Venkat vlogs. Today vlog ఏంటంటే కసాపురం వెళ్తున్నాను. మంత్రాలయము అయిపోయిన తర్వాత ఇక్కడికే వెళ్ళాను అనమాట. ఇది గుంతకల్ రైల్వే స్టేషన్. చూడండి, ఒక ఎయిర్పోర్ట్ లాగా ఉంది ఇది. ఎంత బాగుందంటే రైల్వే స్టేషన్ అంత బ్యూటిఫుల్గా ఉంది. బయట చూడడానికైతే పార్కు మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. రైల్వే స్టేషన్ చాలా పెద్ద రైల్వే స్టేషన్. ఇక్కడ చాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో ఉంది ఈ రైల్వే స్టేషన్. 1871లో స్థాపించినారనమాట. ఇది ఇక్కడ నుండి మద్రాస్, చెన్నై, ఇప్పుడున్న చెన్నై, ముంబై మొత్తం ట్రైన్స్ పెద్ద పెద్ద సిటీస్కి వెళ్తాయి ఇక్కడ నుండి. ఇక్కడ నుంచి ముంబై, చెన్నై, విశాఖపట్నం, బెంగళూరు డైలీ ట్రైన్స్ అయితే చాలా ఉంటాయన్నమాట ఇక్కడ నుండి వెళ్ళడానికి. చాలా పెద్ద స్టేషను, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ స్టేషన్ మాత్రం. రైల్వే స్టేషను మొత్తం పార్క్ లాగా చాలా బాగుంది స్టేషన్ కూడా చూడ్డానికైతే. మన ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుందో అంత సౌకర్యమైన రైల్వే స్టేషన్ ఇది. మన
1956కి ప్రత్యేక రైల్వే స్టేషన్గా మారింది. ఇక్కడ కనిపిస్తున్న టెంపులే మన కసాపురం టెంపుల్. చాలా పవిత్ర టెంపుల్ ఇది, చాలా మహిమగల టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూడండి, కసాపురంలో అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ ప్రతినిత్యము అన్నదానం ఉంటుందన్నమాట. చూడండి, నేను వెళ్ళిన రోజు అన్నం, రసం అన్నీ పెట్టారు. చాలా బాగుంది. నేను కూడా తిన్నాను అనమాట మా ఫ్యామిలీతో పాటు. చాలా మహిమగల టెంపుల్ అనమాట ఇది. చాలా పవర్ అంటే చాలా పవర్ ఉంటుంది. హనుమాన్, ఇక్కడున్న హనుమాను నెట్టికంటి ఆంజనేయ స్వామి అని పిలుస్తారు ఇక్కడ. హనుమాన్ జయంతి రోజున శనివారంన చాలా మంది వస్తుంటారు. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే అనంతపురం నుండి గుంతకల్లుకు చేరుకోవాలి. అక్కడ నుండి రైల్వే స్టేషన్ నుండి బయటకు వస్తే ఆటోలు ఉంటాయన్నమాట. ఇవే ఆటోలు. అక్కడ నుండి 12 కిలోమీటర్లు ఆటో ఎక్కి వెళ్తే మన కసాపురంకి చేరుకుంటాము.
ఇలాంటి వీడియోలు మరిన్ని చేయాలని నేను కూడా కోరుకుంటాను. మీరు ఆదరించండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే చూస్తున్నారు, సబ్స్క్రైబర్ చేయకుండా అంటే చూస్తున్నారు మన ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోలు నేను ఇంకా మంచి మంచిగా ఆధ్యాత్మిక వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నేను కూడా ఇలాంటి వీడియోలు కంటెంట్ మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను. Please subscribe to my channel RS Venkat vlogs. మన ఇంకా చూడుకోకుండా ఉన్న వాళ్ళు ఉంటే గిన మన ఆర్ఎస్ వెంకట్ వ్లాగ్స్ ఛానల్ని చూడండి. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా చూడండి, ఇదే రైల్వే స్టేషను పైలట్. ఇంకా మన ఎక్కే ట్రైన్ ఇదే అన్నమాట.
Please subscribe to my channel. Bye.